హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ రోజైతే స్టార్ మాలో రాత్రి తొమ్మిది గంటలకి కుకు విత్ జాతిరత్నాలు ప్రోగ్రామ్ అయితే లాంచ్ చేస్తున్నారండి. నిజంగా ఈ లాంచింగ్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి ప్రోగ్రామ్ ఫస్ట్ టైం స్టార్ మాలో రావడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతమంది కంటెస్టెంట్స్తో, ఇంతమంది జడ్జెస్తో, అలాగే యాంకరింగ్ మాత్రం ఒక్కరు, ఇది మాత్రం అల్టిమేట్ అనే చెప్పాలి. ప్రదీప్ చాలా రోజుల తర్వాత రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్కి. సో ఇక కంటెస్టెంట్స్ ఆడిచ్చే ఆటలు, అలాగే వాళ్ళు చేసే వంటలు మాత్రం అసలుకి నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఈ రోజైతే వీళ్ళందరికీ చక్కగా ఒక పీచు మిఠాయి తయారు చేయమని చెప్పగానే దానికోసం వాళ్ళు తిప్పే తిప్పుడుంది చూడండి. నిజంగా అసలుకి అది పీచు మిఠాయా లేకపోతే ఏదన్నా శరీరంలో పేగుల్లాగా పైకి తీస్తున్నారా అన్నట్టుగా అయితే అందరూ విచిత్రంగా చూస్తున్నారు. సో ఇక చపాతీ కలపమంటే చేతులు కూడా దాంట్లోనే కడిగేసుకొని మరీ కలిపేస్తున్నారు ఆ పిండిని. అమ్మో, ఇవన్నీ తినేదానికి ఇక జడ్జెస్ అయితే ఏమాత్రం రెడీగా ఉన్నారో కానీ చూసేదానికి మాత్రం అమ్మ బాబోయ్ అనిపిస్తుంది. మరి చూడాలి వీళ్ళ కుకింగ్ షో అంతా ఎలా ఉండబోతుందో. అలాగే ఫన్ చేసే కమిడియన్స్ అయితే చాలా ఎక్కువ మంది అయిపోయారు. ఒకరిని ఒకరు కామెడీ చేసుకోవడం ఎక్కువగా ఉంది. సో ఇదంతా చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుందో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ ఫేవరెట్ ఎవరో, అలాగే ఎవరి ఫన్ బాగుందో ఇవన్నీ కూడా మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక హరి అండ్ ఇమాన్యుయల్ అయితే అస్సలు తగ్గట్లేదండి. ఎవరికి వాళ్ళుగా పంచెస్ అయితే ఒకరి మీద ఒకరు వేసుకుంటూనే ఉన్నారు. ఇక ఇక సత్తి గారు అయితే అసలు చెప్పనక్కర్లేదు కదా. సత్తి మాట్లాడే మాటలు నిజంగా ఎంత ఫన్గా ఉంటాయంటే ఎవరికీ అర్థం కాకుండా ఉంటాయి. ఇక దాంతో అయితే ఈయన మాటలు మాకు అర్థం కావట్లేదు అని చెప్పగానే ఆ మీ మాటలు మాత్రం బాగా అర్థమవుతున్నాయని చెప్పేసి ప్రదీప్ అయితే ఫన్ అయితే చేస్తూ ఉంటాడు. ఇక విష్ణుప్రియ అయితే ఇంకా పీచు మిఠాయిని తిప్పుతూనే ఉంది తిప్పుతూనే ఉంది. ఇదంతా చూడాలంటే ఈ రోజు రాత్రి అయితే చూడాల్సింది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.